పేరు రాజరత్నం. నేను జిల్లా వ్యవసాయ అధికారి, వికారాబాద్ జిల్లాగా పనిచేస్తున్నాను. రైతులు యూరియా కొరత అని ఆందోళన చెందుతున్నారు. జిల్లా లోపల యూరియా కొరత లేదు. గత సంవత్సరము 5,51,559 ఎకరాలు సాగు చేస్తే 24,440 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా చేయడం జరిగింది. ఈ సంవత్సరము 5,47,770 ఎకరాల లోపల సాగు చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు 22,661 మెట్రిక్ టన్నుల యూరియా మనము సరఫరా చేయడం జరిగింది. సో ఈరోజు ఇప్పటి వరకు కూడా సొసైటీల దగ్గర 160, 117 మెట్రిక్ టన్నుల యూరియా, అదేవిధంగా ప్రైవేట్ డీలర్స్ దగ్గర 236 మెట్రిక్ టన్నుల యూరియా అందుబాటులో ఉన్నది. దీనికి అదనంగా కూడా ఈ నెలకు ఇప్పటి వరకు మనం 11,200 మెట్రిక్ టన్నుల యూరియా సెప్టెంబర్ మాసానికి అవసరం ఉన్నదంట అని చెప్పేసి మనము పై అధికారులకు పంపడం జరిగింది. సెప్టెంబర్ మాసానికి మనకు యూరియా రావడం జరుగుతుంది. దీనికి తోడుగా రైతులందరూ కూడా యూరియా కేవలం యూరియా పైననే కాకుండా నానో యూరియాను కూడా దృష్టిలో పెట్టుకొని నానో యూరియాను కూడా వాడుకోవాలంటని చెప్పేసి నేను రైతులను కోరడం జరుగుతున్నది. మన జిల్లా మొత్తం మీద 6,200 లీటర్ల నానో యూరియా మనకు అందుబాటులో ఉన్నది. ఒక ఎకరాకు ఒక యూరియా బస్తా వేసినటువంటి పని ఎకరాకు ఒక అర లీటరు నానో యూరియా పనిచేస్తున్నది. కాబట్టి రైతులు మరి నానో యూరియా 220 రూపాయలు, అదే యూరియా బస్తా ధర 266 రూపాయలు కావున మరి అదేవిధంగా దాని ట్రాన్స్పోర్టేషన్ అవన్నీ కలుపుకుంటే యూరియా బస్తా తీసుకుపోయి వేయడానికి ఖర్చుతో కూడుకున్నది. మరి నానో యూరియా వేయడం వలన కేవలము మనం అర లీటర్ను చేతిలో పట్టుకొని పోయి మన స్ప్రే పంపుతోటి ఆ నానో యూరియాను స్ప్రే చేసుకున్నట్టయితే మరి రైతు పెట్టుబడి ఖర్చు కూడా తగ్గడానికి అవకాశం ఉన్నది. కాబట్టి రైతులందరూ నానో యూరియాను కూడా దృష్టిలో పెట్టుకొని నానో యూరియాను కూడా వాడవలసిందిగా నేను కోరుచున్నాను. ఈ సెప్టెంబర్ మాసానికి పురస్కరించుకొని కూడా మనము పై అధికారులకు 11,200 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటుంది. ఈ మాసమంతా కూడా పత్తికి పైపాటుగా వేయవలసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా వరి పంటకు కూడా పైపాటుగా వేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఇంకనూ ఈ జిల్లా లోపల నాట్లు వేసేటటువంటి పరిస్థితి కూడా కొనసాగుతున్నది. కాబట్టి ఈ నెల లోపల రైతులకు కావాల్సినటువంటి యూరియాని అంతా కూడా తెప్పించి మీ అందరికి కూడా యూరియా అందే విధంగా మేము కృషి చేస్తామంటని మీ అందరికీ తెలియపరచుకుంటా, యూరియా అందుతలేదనేది ఆందోళన వద్దు, మీకు ఏ దిగులు చెందవలసినటువంటి అవసరం లేదు. ఎవరు కూడా యూరియా దొరుకుతలేదంటని ప్రలోభ పెట్టినా దానికి మీరు మాయమాటలకు మీరు లొంగకుండా, మేము చెప్పినటువంటి మాటలను దృష్టిలో పెట్టుకొని మీరు ప్రశాంతంగా ఉండాలంటని మీ అందరినీ నేను వ్యవసాయ శాఖ తరపున కోరుచున్నాను.